మా తమ్ముళ్ళు నాయుడుపేటలో కూర్చొని ప్రపంచంలో అన్ని కంపెనీలకు మీరు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాను. ఇంటింటికి మంచినీరు ఇస్తాం, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. పింఛన్ నేనే ఇచ్చా, జ్ఞాపకం ఉందా మీకు? 200 రూపాయల పింఛన్ 2000 చేసింది ఎవరు? ఎవరిని అడుగుతున్నా? ఈ కొత్త పిచ్చిగాడు చెప్తున్నాడు నేను చేయలేదంట, ఈయన చేశాడంట. అబద్ధాలు చెప్పడంలో చాలా దిట్టయితను, ఇదే పని చేస్తాడు. అందుకే ఒరిజినల్గా పెన్షన్ ప్రారంభించింది కూడా తెలుగుదేశం పార్టీని. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 35 రూపాయలతో ప్రారంభమైనటువంటి పెన్షన్ నేను 2000 రూపాయలు తీసుకెళ్ళా. ఈరోజు చెప్తున్నా 4000 రూపాయలు ఇస్తాం మీ అందరికీ. అంతేకాదు, ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖు ఇస్తాం. 3 నెలలు మీరు తీసుకోకపోయినా బయట పోతే మీరు వస్తానే 3 × 4 12,000 ఒకేసారి ఇస్తాం. కోతలుండవు, ఆంక్షలుండవు. ఇది పేదవాడి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. మీకు అండగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. బీసీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాను, అది నా కమిట్మెంట్. అది ఇంకో పక్క అన్నీ కూడా ఒకటే హామీ ఇస్తున్నా. నేను 14 సంవత్సరాలు సీఎంగా పనిచేశాను, పరిపాలన తెలిసిన వ్యక్తిని. 14 సంవత్సరాల్లో ఎంత పనిచేశానో రేపు 5 ఏళ్లలో దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, సూళ్లూరుపేటలో ఒక MLA, YSR Congress party MLA, 2 సార్లు గెలిపించారు. ఒక తట్ట మట్టేశాడా ఎక్కడన్నా? ఒక చిన్న అభివృద్ధి చేశాడా ఎక్కడన్నా? అతనికి అభివృద్ధి అంటే తెలుసా అని అడుగుతున్నా. మూడోసారి కావాలంటున్నాడు. ఎందుకంటే పాపాల పెద్దిరెడ్డికి బినామీ ఈయన. మీ స్వర్ణముఖి నదిలో ఇసుక దందా చేయడం ఆయన బాధ్యత. ఆ ఇసుక దోచుకోవడానికి వీళ్ళని అడ్డంగా పెట్టుకుంటున్నాడు. అందుకే మొన్న సత్యవేడు ఎమ్మెల్యే రియాక్ట్ అయ్యి ఆదిమూలం చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ దోపిడీకి నేను అనుమతించనని చెప్పే పరిస్థితికి వచ్చాడు. అలాంటి వాళ్ళనే పెట్టుకుంటున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడ గంజాయి వ్యాపారం ఉందా లేదా? బెట్టింగ్ ఉందా లేదా? ఎవరు కారణం దీనికి? ఇంకో పక్క గ్రావెల్ దందా ఉందా లేదా?
బియ్యం, అక్రమ బియ్యం వ్యాపారం జరుగుతుందా లేదా? లిక్కర్ దందా ఉందా లేదా? తమిళనాడు నుంచి మద్యం వస్తా ఉందా లేదా? శ్రీ సిటీకి మనం పరిశ్రమలు తెస్తే వీళ్ళు పేకాట క్లబ్బులు తెచ్చారు. వీళ్ళు ఏమనాలి నాకైతే అర్థం కాలే. ఇవన్నీ చూస్తా ఉంటే స్వర్ణముఖి కాళింగ నదిని ఏటీఎంగా తయారు చేశారు, ఎనీ టైం డెలివరీ. ఇక్కడి నుంచి 24 గంటలు లూటి, అవునా కాదా? మొత్తం ఊడ్చేశారు. ఇంకెక్కడ భూగర్భ జలాలు కూడా లేవు. ఒకప్పుడు మీరందరూ అడిగేవాళ్ళు, కొంత మన తమ్ముడు భూకంపం కూడా వచ్చింది, భూమి దువ్వేస్తే ఏమవుతుంది తమ్ముళ్ళు? ఎక్కడ చూసినా కేజీఎఫ్లు తయారు చేశారు, కొండలన్నీ మింగేశారు, ఆనకొండలు, నదులన్నీ మొత్తం ఊడ్చేశారు, ఇసుకే లేకుండా. ఎక్కడైనా నీళ్లు నిలుస్తున్నాయా మీ ఊర్లో? మీ బావుల్లో నీళ్లు ఉన్నాయా? ఇప్పుడు మీ బోర్లో నీళ్లు వస్తున్నాయా? అది ఒకప్పుడు ఉండేదా? ఒకప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెషిన్స్ పెట్టకూడదు, లేబరే చేయాలి, ఇంత లెవెల్ కంటే తీయకూడదు, భూగర్భ జలాలు ఉండాలి, చెక్ డ్యాములు కట్టాం, అన్నీ చేసి ఆ రోజు ముందుకు పోతే అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, మత్స్యకారులు ఇక్కడ కొంత అడిగారు, పులికాట్ ముఖద్వారం వద్ద పూడిక తీయాలని. ఎప్పుడూ మన మత్స్యకారులకి తమిళనాడు మత్స్యకారులు గొడవలు ఉంటాయి. నాకు అర్థమైంది, మీకు న్యాయం చేసే బాధ్యత, మత్స్యకారులకు అన్ని విధాలు ఆదుకునే బాధ్యత నాది. వాటర్ గ్రిడ్ పెడతాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. వేముగుంటపాలెంలో పొర్ల కట్లు మరమ్మతు చేయమన్నారు, అవి కూడా చేపిస్తాం. స్వర్ణముఖి మొత్తం ఒకప్పుడు ప్రారంభించాను, చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెంచడానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు ఇప్పుడు ఒకటే అడుగుతున్నా, మీకందరికి అనుమానం ఉంటుంది, మీకు ఓటేస్తే ఏమవుతుందని. మాకు ఓటేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేస్తే మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేస్తే మహిళలకు భద్రత ఉంటుంది, మహిళా సాధికారత వస్తుంది. మాకు ఓటేస్తే కరెంటు ఛార్జీలు, మద్యం ధరలు నియంత్రణ చేస్తాం, చెత్త మీద పన్ను లేకుండా కాపాడే బాధ్యత మాది.
ఇంకో పక్క మా ఓటేస్తే సహజ వనరుల దోపిడీ ఉండదు, ధరల బాధుడు ఉండదు, కక్ష రాజకీయాలు ఉండవు, ప్రజాస్వామ్య పైన దాడి ఉండదు, వ్యవస్థలు పనిచేస్తాయి, నిర్వీర్యం కావు. ప్రజల నమ్మకం, భరోసా ఇవ్వడం మా బాధ్యత. రాష్ట్రాన్ని కాపాడడానికి ప్రజలు గెలవాలి. ఆ ప్రజలు గెలవడం ఎన్డీఏతోనే సాధ్యం. అందుకే ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎంపీకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా కమలం పువ్వు, అదే మరి సైకిల్కి ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. అందుకనే ఇంకో పక్క మిమ్మల్ని అందరినీ నేను కోరేది, ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను, మీకు అన్ని విషయాలు చెప్పాను. మా సంకల్పం ఒకటి, కేంద్రంలో 400+ సీట్లు గెలవాలని కేంద్రం ఆలోచిస్తా ఉంది. ఇంకో పక్క రాష్ట్రంలో 160+ సీట్లు రావాలి, 25 పార్లమెంట్లకు 25 రావాలి. ఇప్పుడే మధ్యాహ్నం నేను ప్రొద్దుటూరులో ఒక మీటింగ్ పెట్టాను. ఆ స్పందన చూస్తే కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి చీటి చినిగిపోయింది, గెలవడు. నేను ఒకటే అడిగా, ఊ కిల్డ్ బాబాయ్ అని అడిగా, ఆన్సరే లేదు. నేను ఇంకో మాట అడిగా, నిందితుడిని పక్కన పెట్టుకొని ఎవరైతే బాధితురాలుందో ఆవిడ మీద కేసులు పెట్టాడు. ఎంత బాధ అంటే మీరు ఆలోచించండి. మీ చిన్నాన్న చంపితే సిగ్గు లేకుండా ఎవరైతే చంపారో అతన్ని పెట్టుకొని తిరగడం అంటే ఇది న్యాయమా మీకు అని అడుగుతున్నా. అంటే చట్టాన్ని వెక్కిరించడం అవునా కాదా అని మిమ్మల్ని